నాన్న ఏంది నాన్న ఇంతగా తాగడం అవసరమా? అమ్మా నాన్నకు పోయి మజ్జిగ తేపో.
ఒక గ్లాస్ మజ్జిగతో పొద్దున్నుంచి తాగింటే దిగిపోతుందా? అసలు ఏమన్నానా మన గురించి ఆలోచిస్తాడా ఏమన్నా ఈ మనిషి? ఛీ!
అమ్మా సిరి, సిరి, ఏం దీపా పలకదు? అంతే నువ్వు తాగి తాగి చచ్చిపో. ఏం సిరి ఏడుస్తున్నావు? సిరి, సిరి, స్కూల్కి పోలేదా?
నేను ఇంకా స్కూల్కి పోనన్నయ్య.
స్కూల్కి పోవా? ఏమైంది నాన్న? ఎందుకు పోవు?
స్కూల్లో అందరు నన్ను నేర్పిస్తున్నారు అన్నయ్య, అందుకు నేను స్కూల్కి వెళ్ళను.
ఏం జరిగింది నాన్న?
స్కూల్లో అందరు మీ నాన్న తాగుబోతు తాగుబోతు నేర్పిస్తున్నారు అన్నయ్య. నాన్నని పిచ్చోడు అని కూడా అంటున్నారు అన్నయ్య. నాన్న వల్ల నా బెస్ట్ ఫ్రెండ్స్ కూడా దూరం అవుతున్నారు అన్నయ్య.
నాన్న మీతో కొద్దిగా మాట్లాడాలి నాన్న.
పని ఉంది, మళ్ళీ మాట్లాడతా.
ఏం పని? తాగే పనే కదా, తాక్కపోతే సస్తావా? నువ్వు మారవు ఇంకా.
ఆయన అంతేరా, మన మాట వినరు. నా వల్ల భరించడం కావడం లేదురా, చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోతా నేను.
ఏడ్చదమ్మా.
నాన్నని ఎలా అయినా మార్చాలి, లేకుంటే నాన్న మాకు దక్కడు.
ఏమయ్యా, తాగేది మానేస్తావా లేదా? ఇక్కడ చూడు, తాగేది మానేస్తావా లేదా?
ఏ
నా జీవితం అంతా ఇదే సరిపోయింది నీతో.
ఏ
పిల్లలున్నారు, ఏమన్నా ఎత్తి పెడదాము, బాగా చూసుకుందాం భార్య పిల్లల్ని. ఏం లేదా నీకి?
ఓ ఏ
అంత నా కర్మ, నా కర్మ.
ఏ
నిన్నీ ఇట్లా కాదు. ఏమయ్యా, మందు మాంతావా లేదా?
ఏయ్
మందు మాంతావా లేదా? లేకుంటే నేను చచ్చిపోతా.
ఓయ్
చెప్పు, చచ్చిపోతా.
ఏయ్
మాంతావా మానవా? తాగేది మాంతావా మానవా?
ఏయ్ పో.
ఛీ, ఈయన మారడు. ఇన్ని కట్టుకొని నేను కష్టాలు అనుభవిస్తున్నా.
నువ్వేం బాధపడకమ్మా, ఆయనకెంత చెప్పినా తాగేది మానడు.
నేను చచ్చిపోతానన్న కూడా మీ నాన్న మారేటట్లు లేడురా. ఎలారా మార్చేది?
ఆయన్ని ఎంత బెదిరించినా మారడమ్మా. ఆయన్ని ఇలా కాదు, నేను చెప్పినట్టు చేస్తారా, ఖచ్చితంగా మారతాడు. మారే అవకాశం ఉంది,
అన్నయ్య నిజంగానే నాన్న తాగేది మానేస్తాడా?
ఆయన మారతారంటే అంతకంటేనరా?
మారతాడమ్మా.
ఏమయ్యో ఏమయ్యో ఆగు.
ఏంది ఇది? ఎప్పుడు లేనిది కొత్తగా పిలుస్తుంది? ఏమే?
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకునండి.
ఏంటి కూరగాయలా? నాకు పని ఉంది, నేను పోవాలా, నువ్వే పోయి తెచ్చుకోపో.
అయ్యా అయ్యా తీసుకుని రాపోయ్యా, పాపకు స్కూల్ టైం అవుతుంది. తేపో అయ్యా.
ఏ తే.
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకునండి. కూరగాయలు తీసుకునండి. కూరగాయలు తీసుకునండి. కూరగాయలు తీసుకునండి.
ఏమోయ్ కూరగాయలు తెచ్చాను.
వస్తున్నానండి.
నాన్న నాన్న నన్ను స్కూల్ దగ్గర వదులు
అబ్బా నాకు వేరే పనుందమ్మా.
ప్లీజ్ నాన్న, ప్లీజ్ ప్లీజ్
కుదరదన్నా. ఇప్పుడు నువ్వు తయారయ్యావా? రా.
నాన్న రండి నాన్న, స్కూల్కి టైం అవుతుంది. బాయ్ డాడీ, సాయంత్రం తొందరగా వచ్చేయి.
సరే నాన్న.
బాయ్ డాడీ, సాయంత్రం తొందరగా వచ్చేయి వచ్చేయి.
నాకు పెట్టవా?
ఒక వ్యక్తి మద్యానికి బానిస అయ్యాడు అంటే అతను మారడానికి చాలా కష్టం. మారకుంటే తన కుటుంబం రోడ్డున పాలవుతుంది. మా నాన్నను మేము మార్చుకోవడానికి ప్రేమ అనే విరుగుడు మందును ఉపయోగించాము. మా నాన్నని మేము తాగుతున్నావు తాగుతున్నావు అని అరవడం మానేసి ప్రేమగా దగ్గరికి తీసుకున్నాం. తను తాగుడు మానేలా చేశాం. ఇలానే కొందరు అర్థం చేసుకొని మారుతారనే మా ఈ చిన్ని ప్రయత్నం. మీ Durga Thammineni టీం.